Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో kaju paneer curry చేసుకుందాము. స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. అచ్చం మనం బయట రెస్టారెంట్కి వెళ్తే ఆ బుక్ ఆర్డర్ చేసుకుంటాం కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ బటర్ నాన్ కానీ చపాతీ బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. సో ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన Husitha Kitchen ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది ఫ్రెండ్స్కి ఈ వీడియో అనేది వెళ్ళి వాళ్ళు కూడా చూసి ఈ రెసిపీ చేసుకోవడానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఫస్ట్ పన్నీర్ని చిన్న పీసెస్లా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మిక్సీ జార్లో చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, కాజు, టమోటా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ పన్నీరును ఫ్రై చేయడం కోసము ఒక కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి పన్నీరు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో మాత్రమే అటు ఇటు కలుపుకుంటూ ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఉండే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ రావాలన్నమాట పన్నీర్ అనేది. ఇలా వచ్చిన తర్వాత మొత్తం పన్నీర్ అంతా తీసి ఒక ప్లేట్లోకి వేసుకొని సేమ్ ఇదే ఆయిల్లోనే కాజు ఒక కప్పు వేస్తున్నాను. కాజు క్వాంటిటీ అనేది మీ ఇష్టము, ఎక్కువైనా వేసుకోవచ్చు తక్కువైనా వేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పన్నీర్ తీసిన ప్లేట్లోకి తీసుకొని నెక్స్ట్ సేమ్ ఇదే కడాయిలోనే ఇంకొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, సాజీరా వేసి 2 సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆనియన్, టమోటా పేస్ట్ వేసుకొని వెంటనే కదపాలి. కాజు వేసాం కాబట్టి వెంటనే కదపకపోయాము అంటే మనకు అడుగంటేస్తుంది. సో ఇలా ఉడికేటప్పుడు దీంట్లోకి చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నటువంటి 2 పచ్చిమిర్చి వేసుకొని 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. టమోటా, ఆనియన్ ప్లస్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ పచ్చి వేసాం కాబట్టి ఈ పచ్చి స్మెల్ పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes ఉడికించుకున్నామంటే ఈ గ్రేవీ మొత్తము పచ్చి స్మెల్ అనేది పోతుంది. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా బాగా ఉడుకుతుంది, దగ్గరకు వచ్చేస్తుంది కన్సిస్టెన్సీ అనేది. ఈ టైంలో పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 spoon salt and 1 table spoon ధనియాల పిండి, 2 టేబుల్ స్పూన్ల వరకు కారము, పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఈ స్పైసెస్ అనేది మీ టేస్ట్ తగినట్టు వేసుకోండి. పన్నీర్ అనేది కొద్దిగా చప్పగా ఉంటుంది కాబట్టి గ్రేవీ అనేది కొంచెం స్పైసీగా ఉండాలి. అందువల్ల స్పైసెస్ అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. సో ఇలా స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ క్వాంటిటీ అనేది మీకు గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి ఉంటుంది. మీకు తిక్కగా కావాలంటే హాఫ్ గ్లాస్ సరిపోతుంది. సో ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి కాజు అండ్ పన్నీర్ వేసి లో ఫ్లేమ్లో ఇంకొక 10 మినిట్స్ ఉడికించాము అంటే గ్రేవీ అంతా ముక్కలకి బాగా పట్టుకుంటుంది కాజుకు పన్నీర్కి. ఇలా కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉన్న టైంలోనే క్రష్ చేసుకున్నటువంటి కసూరి మేతి వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇలా కొంచెం గ్రేవీ తక్కువ ఉండాలి, ముక్కలకి దగ్గరగా ఉండాలి అనుకుంటే ఇంకొక 2 సెకండ్స్ ఉడికించాము అంటే గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది దగ్గరకు వచ్చేస్తుంది. కానీ ఈ టైంలో ఫ్లేమ్ ఆఫ్ చేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసామంటే దగ్గరికి ఇలా వచ్చేస్తుంది అనమాట. కాజు టమాటా పేస్ట్ వేసాం కాబట్టి చల్లారిన తర్వాత మనం ఉడికించిన దానికన్నా ఇంకొంచెం తిక్కుగా అవుతుంది గ్రేవీ. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. మీరు కూడా కర్రీ ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching friends.